Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో అసిస్టెంట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ల ఉద్యోగాలకు సంబంధించి విద్యార్హతల విషయంలో ప్రభుత్వం అనేది మనకు కొన్ని నిబంధనలు అయితే సవరించింది. సో వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పరిశీలన చేస్తే ఇక మీద మనకు రాష్ట్రంలో ఎప్పుడైనా సరే అసిస్టెంట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయినప్పుడు అక్కడ మనకు ఇంటర్మీడియట్ అర్హత అనేది ఉంటుందన్నమాట. ఓకే, ఇంటర్మీడియట్ క్వాలిఫై అయితేనే ఈ యొక్క అసిస్టెంట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయినప్పుడు మనం దరఖాస్తు చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఇంటర్మీడియట్ అభ్యర్థులకు మాత్రమే, క్వాలిఫై అయిన అభ్యర్థులకు మాత్రమే ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. గతంలో మనకు పదవ తరగతి పాస్ అయితే చాలు ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకునే అవకాశం అనేది ఉండేది. ప్రస్తుతానికి మనకు తాజాగా వచ్చిన సమాచారం ప్రకారంగా ఓకే మనకు ఖచ్చితంగా ఇంటర్మీడియట్ అనేది ఈ యొక్క పోస్టులకు అర్హతగా ఉందన్నమాట. ఓకే, సో మనకు అతి త్వరలోనే నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అవబోతున్నాయి. మీరు గత వారం రోజుల నుంచి మీరు పరిశీలన చేసినట్లయితే ప్రతి విషయంలో కూడా మనకు అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి. ఏజ్ లిమిట్ అనేది పెంచడం అండ్ అంతేకాకుండా డిఎస్సికి సంబంధించి కానీ గ్రూప్స్ సంబంధించి కానీ క్యాలెండర్స్ అనేది సిద్ధం చేస్తూ ఉండడం, సిలబస్ పరంగా కూడా మార్పులు చేస్తూ ఉండడం, ఇవన్నీ మనకు దేనికి సంకేతాలు అంటే నోటిఫికేషన్స్ అనేవి వీలైనంత త్వరగా రాబోతున్నాయని తెలుపుతున్నాయి అన్నమాట. సో ఓకేనా, నోటిఫికేషన్స్ అనేవి ఎప్పుడు వస్తాయని చెప్పి మీరు టెన్షన్ అయితే అవ్వట్లేదు. మీ యొక్క ప్రిపరేషన్ని గతంలో ఉన్న మనకు కొంచెం సిలబస్ని బాగా ఫోకస్ చేస్తూ చదువుతుండండి. అప్డేట్స్ వస్తున్న వెంటనే మీకు ఖచ్చితంగా అందిస్తూ ఉంటాను. Thank you guys, thanks for watching this video.